నమస్కారం, తెలుగు వన్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ rudraksha నిపుణులు, వేద గణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ పాండురంగారావు గారు. ఇంకెందుకు ఆలస్యమండి, ఆయన పలకరించేసి రుద్రాక్షల యొక్క విశిష్టతను ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
గురువుగారు, rudraksha యొక్క ప్రాముఖ్యాన్ని గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అందులో ఈ రోజు మనకి నవముఖి rudraksha గురించి తెలియజేయాలి. చాలా మంది నవముఖి rudraksha అనగానే అమ్మవారు రూపాలు గుర్తొస్తూ ఉంటాయి అందరికీ. అలానే ఇది మనకి భయాందోళన ఉన్నవారు, నిరుత్సాహంలో ఉన్నవారు ఎక్కువగా ధరిస్తారు అని చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజం?
అదే, ఇవన్నీ అపోహలు మాత్రమే. నేను అదే అంటుంటాను ఎప్పుడు. ఇప్పుడు ఎవరు నోటుకొచ్చింది వాళ్ళు చెప్పడం కరెక్ట్ కాదేమో.
ఓ
ఎస్, ఇప్పుడు అమ్మవారి స్వరూపం మంచిదే, వేసుకుంటే ఎప్పుడు వేసుకున్నా ఎవరు వేసుకున్నా మంచిదే. దానికి ఇష్టం వచ్చిన కథలు అల్లుకోవడం అది కరెక్ట్ కాదు. ఎస్, ఇప్పుడు నవముఖి rudraksha, తొమ్మిది ముఖాలు, నవశక్తి స్వరూపము, ఇది అమ్మవారి స్వరూపము. విజయాలు చేకూర్చి దోషాలు నివారించి రక్షణ కవచంగా ఉంటూ ఆరోగ్యానికి కూడా మంచిది. అనేక రకాలైనటువంటి దోషాల్ని నివారించేటువంటిది ఈ rudraksha. అలాగే భయాందోళనకు అవకాశం లేదు అని చెప్తారు, తప్పేం కాదు, అమ్మవారి స్వరూపం కాబట్టి. అయితే ప్రతిదానికి భయపడితే మనం ఏమీ చేయలేం, దేనికి భయపడక్కర్లేదు.
చేయలే,
చాలామంది ఏం చేస్తుంటారు, ప్రతి చిన్న విషయానికి ఎగ్జామ్ పోతే జీవితం పోయినట్టు, లేకపోతే ఈ పని అవ్వకపోతే అక్కడితో ఏదో అయిపోయినట్టు.
పోయింది.
నేను ఏం చెప్తామంటే జనరల్గా మనం ఎప్పుడు ఒక బ్యాట్స్మెన్ ఉన్నాడు, క్రికెట్ ఆడుతున్నాడు, బౌలర్ బౌలింగ్ చేస్తున్నాడు, ఇతను ట్రై చేస్తాడు, కనెక్ట్ అవ్వదు, అక్కడితో ఆట అయిపోలా, మళ్ళీ బౌలర్ వేస్తాడు, మళ్ళీ ట్రై చేస్తాం, మళ్ళీ కనెక్ట్ అవ్వకపోతే ఇంకోసారి.
అవును
ఇప్పుడు ఎక్కడో దగ్గర మనకు అవకాశం వస్తుంది, అక్కడితో ఆట అయిపోదు.
అవును,
అలాగే ఏదైనా పని అవ్వకపోయినా, ఎగ్జామ్ పోయినా అక్కడితో జీవితం అయిపోదు.
అయిపోయింది.
ఒక కవి అంటాడు, విష విషయం ఒకటి వికటిస్తే బతుకంతా మరణించదు, ఒక్క చుక్క రాలిపోతే గగనం శూన్యం కాదు, రాలిన పూలను చూసి వృక్షం బావురం అంటే రాబోయే వసంతం ఏమైపోతుంది అంటాడు.
కరెక్ట్.
సో కాబట్టి ప్రతి చిన్నదానికి కూడా భయాందోళన అవసరం లేదు. ఈ నవముఖి రుద్రాక్షే కాదు, ఏ rudraksha వేసుకున్నా ఒక దైవికమైనటువంటి సహకారం ఉంటుంది. మనం ధైర్యంగా పనులు చేసుకోవడానికి ఇది ఒక పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది.
ఇస్తుంది.
సో ఈ నవముఖి rudraksha నవశక్తి స్వరూపం ఖచ్చితంగా బాగుంటుంది.
గురువుగారు, నాకు ఒక సందేహం ఉంది గురువుగారు. ఈ రుద్రాక్షలు వైష్ణవులు వేసుకోరు అంటారు, ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఇది చాలా తప్పు. మంగళవారం నాడు వెంకటేశ్వర స్వామిని కూడా చూడడం మానేస్తున్నారు, అమావాస్య వస్తే గుడికి వెళ్ళడం మానేస్తున్నారు. ఇవన్నీ ఇప్పుడు మంచి రోజు కానప్పుడే ఇలాంటివి అవసరం ఉంటుంది. కష్టం వచ్చినప్పుడే పెద్దవాళ్ళు భగవంతుడు గుర్తొస్తారు.
నిజం,
సో ఇది మంచి రోజు కాదు అని నువ్వు అనుకుంటే, నిజంగా దానివల్ల చెడు ఉందనుకుంటే ఓ దైవికమైన దైవికమైన సహకారం తీసుకుంటావు, అప్పుడే వెళ్ళాలి.
వెళ్ళాలి.
తెలివైన వాళ్ళు చేసే పని అదే. ఖాళీగా ఎప్పుడు ఉంటుందంటే మంగళవారం అమావాస్యలు ఖాళీగా ఉంటుంది, అప్పుడు వెళ్ళి పూర్తిగా స్వామివారి దగ్గరుండి దర్శనం చేసుకుంటారు. సో శివకేశవులు ఇరువురికి భేదం ఏమీ లేదు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే.
శైవులే ధరించాలి, వైష్ణవులు ధరించకూడదు, ఇలా ఎక్కడ ఉండదో చిన్న ఎగ్జాంపుల్ ఇక్కడ చెప్తాం.
ఏమి లేదు.
జనరల్గా నేను చెప్తూ ఉంటాను వ్యక్తుల పేర్లు తీసుకోనని. ఇది ఈ ఆయన పర్మిషన్ ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఎప్పుడో ఒకసారి చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు భట్టాచార్య అనే ఒక వ్యక్తి, ఆయన ఆత్రేయ గారి దగ్గర కాపీ రైటర్గా చేసేవారు. ఆయన్ని ఒక ఒక rudraksha వేసుకోమని నేను అడిగాను. మేము శ్రీ వైష్ణవ వైష్ణవులు, మేము అసలు rudraksha కాదు కదా, శివాలయం ఉన్న వీధిలోకి వెళ్ళం, వేసుకొని వెళ్తే ఇంట్లో కొడతారు, నేను వేసుకోనంటే వేసుకోను అన్నాడు. నేను బలవంతంగా ఓ rudraksha ఆయనకి వేశాను. వేసిన తర్వాత ఆ rudraksha వేసుకున్న తర్వాత ఆయన అన్నమయ్య సినిమా రాశారు, దాని తర్వాత రామదాసు రాశారు. ఇలాగా హిట్ సినిమాలు చాలా చేశారు. ఆయన పేరు జేకే భారవి. సో ఇప్పుడు ఆ rudraksha ఎవరిని చెయ్యనివరు ఆయన.
<laughs>
తర్వాత ఆయన జగద్గురు ఆదిశంకర స్వయంగా తీశారు, ఆయన దర్శకత్వం వహించి ఇప్పుడు కన్నడంలో చాలా పెద్ద సినిమాలు మంచి మంచి చాలా బిజీగా ఉన్నారు ఆయన, చాలా బిజీగా ఉన్నారు. జేకే భారవి అంటే జేకే భారవి అంటే ఆయన పేరు భట్టాచార్య కదా. ఈ జేకే భారవి ఏమిటి అంటే ఈ మంజునాథ సినిమా ప్రొడ్యూసరు నారా జయశ్రీదేవి గారు ఉన్నారు కదా, నారా జయ ఇప్పుడు వారు లేరు, కాలం చేశారు. నారా జయశ్రీదేవి గారు ఈయన్ని దత్తత తీసుకున్నారు. అందుకని జేకే భారవి అంటే జయశ్రీ కుమార భారవి.
ఓకే.
సో ఆయన ఇప్పుడు రుద్రాక్షను ఎవరు ముట్టుకునేవారు, ఆయన వైష్ణవులు. మరి అది వేసుకున్న తర్వాత చాలా ఆయన వేసుకుంటారు చాలామంది వైష్ణవులు.
<chuckles> ఎంత గొప్ప స్థాయికి చేరు
అలా ఏమి అలా భేదం ఎవరు మనం పెట్టుకుంటాం, శివకేశవులకు భేదం పెట్టడం ఏమిటి, తేవడం ఏమిటి, చాలా అన్యాయం కాకపోతే, దురదృష్టం కాకపోతే అలా ఏముండదు.
కదా! లేదు.
rudraksha ఒక దైవికమైన సంపద.
హుహు.
rudraksha మనం చూస్తూ ఉంటాం, రాముల వారి ఫోటోలు అన్నిటికీ రుద్రాక్షలు వేసుకొని ఉంటారు.
హ్మ్.
శ్రీరా రాముడు అంటే వైష్ణవ సాంప్రదాయం మరి ఉంటాయి కదా, నారదుల వారు వేసుకుంటారు, నారాయణ నారాయణ అంటూనే ఉంటాడు ఆయన.
అవును. కదా! అవును.
సో అది ఏమీ ఉండదు, కేవలం సృష్టిలో ఏ లోపం ఉండదు, మన దృష్టిలోనే మనం ఎలా చూస్తే అలా ఉంటుంది.
దృష్టిలోనే ఉంటుంది. <chuckles>
ఇది చాలా తప్పు, అన్యాయం కూడా.
ఓకే గురుగారు. ఫైనల్‌గా ఒక డేట్ ఆఫ్ బర్త్‌తో వచ్చేసాను.
తప్పకుండా అమ్మ.
Nineteen ninety August August fourteenth.
Nineteen ninety fourteenth August, ఇది మంగళవారం నాడు, ట్యూస్డే.
హ్మ్.
ఇది అష్టమి కృష్ణపక్షము, బహుళ అష్టమి అంటే పౌర్ణమి నుంచి ఎనిమిదో రోజు. ఇది మిథున రాశి, అంటే వృషభ రాశి మిథున రాశి సంధిలో ఉంది. మిథునం తీసుకున్నాను నేను, మిథున రాశిలోనే ఉంటుంది. రైట్. వేసుకోవాల్సిన rudraksha ఒక ద్వాదశముఖి కానీ త్రయోదశముఖి కానీ.
హుహు.
ద్వాదశముఖి ద్వాదశ ఆదిత్య స్వరూపము అంటే సూర్య స్వరూపం, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసం. అలాగే పదమూడు ముఖాలు త్రయోదశి, ఇది వేసుకున్నా బాగుంటుంది. అది ఇంద్ర rudraksha, రూలింగ్ rudraksha, కమాండింగ్ rudraksha.
హుహు.
అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోరికల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అలాగే అష్టముఖి గణపతి స్వరూపం.
హుహు.
ఈ మూడు రుద్రాక్షలు ఈ జాతకానికి సంబంధించినవి. ఏ ఒక్కటి వేసుకోగలిగినా బాగుంటుంది, ఖచ్చితంగా బాగుంటుంది.
ఆ! శుభం.
ఎలాంటి నియమాలు లేవు, ఎప్పుడూ వేసుకోవచ్చు.
ఆ!
కానీ ఈ పన్నెండు ముఖాలు పదమూడు ముఖాలు మామూలు రుద్రాక్షల్లోనే నూటికి తొంభై తొమ్మిది నకిలీ ఉంటాయని చెప్పుకుంటాం.
నకిలీ. అవును.
ఇలాంటి రుద్రాక్షలు ఇంకా జాగ్రత్త తీసుకోకపోతే మోసపోతాం.
ఓ, చాలా చక్కగా వివరించారు గురువు గారు. ఈ రోజు అయితే నవముఖి rudraksha గురించి వివరించినందుకు ధన్యవాదాలు.
ఓం నమః శివాయ.